Hello friends, welcome back to our channel. Anganwadi teacher ఉద్యోగాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అంగన్వాడీల్లో 15,274 ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా 12,275 సహాయక పోస్టులు అంటే హెల్పర్ పోస్టులు. నియామక విధానంలో మార్పులపై ప్రభుత్వం కసరత్తు. అంటే ప్రీవియస్గా ఏ విధంగా అయితే సెలక్షన్ ప్రాసెస్ ఉందో ఆ విధంగా కాకుండా కొత్తగా నియామక ప్రక్రియ అయితే చేపట్టే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. మరి ఆ యొక్క నియామక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, నోటిఫికేషన్ డీటెయిల్స్ ఏంటి కంప్లీట్గా తెలుసుకుందాము. కేవలం మీకు 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే చాలు. తెలుగు చదవడం, రాయడం, మాట్లాడడం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో that ఎక్కువ మందికి అయితే ఉపయోగపడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక వివరణ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదోన్నతులు, ఉద్యోగ విరమణతో ఏర్పడినటువంటి ఖాళీలను గుర్తించింది. ఇప్పటి వరకు చూసుకుంటే 15,274 ఖాళీలు ఉన్నట్లు లెక్క తేలగా వీటిని వేగంగా భర్తీ చేసేందుకు నియామక విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై చర్చిస్తుంది. అంటే ఏంటి, ఇక్కడ శరవేగంగా మనకు దీనికి సంబంధించిన నియామకాలన్నీ కూడా జరగాలి, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం అయితే ముందడుగు వేయడంతో నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశంగా చెప్పచ్చు. అంతేకాకుండా సెలక్షన్ విధానం కూడా ఈసారి మనకి మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని కేంద్రాల్లో సహాయకులు అందుబాటులో లేకపోవడంతో పోషకాహారం అందించడం కష్టంగా మారింది. సో టీచర్లు లేని చోట విద్యార్థులకు పూర్వ ప్రాథమిక విద్య అందడం లేదని చెప్పి సో ఈ విధంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మనకి 15,274 ఖాళీలు అయితే శరవేగంగా భర్తీ చేయడానికి వీళ్ళైతే చూస్తున్నారు. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం అంగన్వాడీ సిబ్బంది నియామకానికి దక్షిణాది రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను శిశు సంక్షేమ శాఖ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదించింది. దాంట్లో చూస్తే తెలంగాణలో ఇంటర్ విద్యార్హతతో ఆన్లైన్ పరీక్షలు, ఏపీలో చూసుకుంటే 10వ తరగతి విద్యార్హతతో పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఏపీలో మౌఖిక పరీక్షలకు అదనంగా 20 మార్కులు కేటాయించారు. ఈ విధంగా ఇక్కడ ప్రాసెస్ ఉంది. మరి కేరళలో ఎలా ఉంది చూడండి. కేరళలో మనకు ఐసిడిఎస్ అధికారులు ఆఫ్లైన్లో దరఖాస్తులు తీసుకొని మెరిట్ ఆధారంగా స్థానిక మహిళల్ని ఎంపిక చేస్తూ ఉన్నారు ఆ స్టేట్లో. కర్ణాటకలో 12వ తరగతి ఉత్తీర్ణతతో పాటు ప్రథమ లేదా ద్వితీయ భాషగా కన్నడ ఉండాలి అక్కడ. అలాగే ఈసీసీఈ అంటే ఈసీజీ అని చెప్పేసి ఉంటుంది, అంటే early childhood care and education సంబంధించి, అలాగే నర్సరీ, అలాగే ఎన్టీటీ డిప్లొమా అభ్యర్థులకు ప్రాధాన్యం లభిస్తుంది. తమిళనాడులో చూడండి, తమిళనాడులో ఆఫ్లైన్ దరఖాస్తులు తీసుకుంటారు. వర్కర్కు ఇంటర్ ఉండాలి, హెల్పర్కు 10వ తరగతి అర్హతలుగా ఉన్నాయి. మెరిట్ ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆ విధంగా మెరిట్ ఆధారంగా ఇస్తున్నారు. కానీ ఈసారి మరి సెలక్షన్ ప్రాసెస్ మారుస్తామంటున్నారు కాబట్టి మరి ఎగ్జామ్ పెడతారా, ఇంటర్వ్యూ పెడతారా ఏంటని చెప్పి నోటిఫికేషన్లు అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇప్పుడైతే అధ్యయనం చేస్తున్నారు ఎలాగా ఫిల్ చేస్తే బాగుంటుందని చెప్పి. చాలామంది నిరుద్యోగులు ఏం చెప్తున్నారంటే మాకు ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టండి, సో దానివల్ల ఎవరికైతే మంచి స్కోర్ వస్తుందో వాళ్ళకి జాబ్స్ వస్తాయి, కానీ డైరెక్ట్గా 10thలో వచ్చిన మెరిట్ ఆధారంగా జాబ్స్లోకి తీసుకుంటే మేము ఖచ్చితంగా నష్టపోతాము అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నటువంటి పరిస్థితి. మరి చూడాల్సి ఉంది, అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా తెలియజేస్తాం. సో రాష్ట్రంలో చూడండి పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే టీచర్లు చూడండి, ఇందులో మనకు ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 2999 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. సహాయకులు చూసుకున్నట్లయితే 12,275 ఖాళీలు ఉన్నాయి. మొత్తం ఖాళీల సంఖ్య చూసుకున్నట్లయితే 15,274 పోస్టులు అయితే ప్రస్తుతం మనకు ఈ యొక్క అంగన్వాడీకి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో మనకు టీచర్ పోస్టులు, సహాయక పోస్టులు అయితే ఉంటాయండి. సో ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే మినీ అంగన్వాడీలను అంగన్వాడీ కేంద్రాల కింద వాళ్ళని మార్చడం జరిగింది కాబట్టి సో ఇక్కడ వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. దాంతోపాటు ఏవైతే సహాయక పోస్టులు అయితే అత్యధికంగా అయితే ఉంటాయి, మేబీ వాళ్ళకి 10th కానీ ఇంటర్ కానీ క్వాలిఫికేషన్ పెడతారు. మరి చూడాల్సి ఉంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా. అలాగే KVS, NVS, CTET paper 1, paper 2కి సంబంధించిన Courses ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link ఇస్తానండి. సో అక్కడి నుంచి మీరైతే డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్స్ని బై చేసుకోండి. చూడండి, ఈ విధంగా సీటెట్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన Courses అనేవి Education Dude యాప్లో ఉన్నాయి. మీరు Education Dude యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని బై చేసుకోవచ్చు. కేవీఎస్ నోటిఫికేషన్ కూడా వస్తుంది కాబట్టి కేవీఎస్కి సంబంధించినటువంటి Courses కూడా మీరైతే చూసుకోవచ్చు. బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగానే మీకు క్లాసెస్, నోట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. త్వరగా అయితే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. 499కి అవైలబుల్ అయితే ఉంది. ఓకేనా. సో సీటెట్ కూడా ఖచ్చితంగా తీసుకోండి. కేవీఎస్కి రాయాలంటే ముందు సీటెట్ ఎగ్జామ్ పెడతారు, డిసెంబర్ కానీ జనవరిలో కానీ ఎగ్జామ్ ఉంటుంది. సో ఈ Courses కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సీటెట్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన Courses కూడా తీసుకోండి. డిస్క్రిప్షన్లో పెడతాను లింక్.